Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే వాతావరణం కొంచెం కూల్గా ఉందండి. వర్షం అయితే లైట్గా చినుకులు పడుతున్నాయి. దానివల్ల మొత్తం ఇల్లు మనుషులు అందరం కూడా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే వేడి వేడి, అంత దారుణమైన వేడండి. ఇంకా వేడి నుంచి ఉపశమనం అయితే వర్షం వల్లే అని చెప్పచ్చు. ఈ రోజైతే కొంచెం వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ వంకాయలు అయితే మా వారికి చాలా ఇష్టం. వంకాయ కర్రీ ఏ విధంగా ఉన్నా ఆయన ఇష్టంగా తింటారు. గుత్తి వంకాయ అంటే మరీ ఇష్టం అండి. మా వారికి ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది చాలా రకాలుగా గుత్తి వంకాయని వండుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతూ ఉంటారు కదా. నా స్టైల్లో మేము ఎలా వండుతాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. రైస్ అయితే ఉడుకుతుంది. గుత్తి వంకాయ కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. వాటిని అయితే కొంచెం మిక్సీ ఉంటే మిక్సీలో పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో దంచుకున్న బాగానే ఉంటుంది. నాకైతే తురుముకునేది ఉందండి, దాంతోనే ఒక్క ఉల్లిపాయ కదా, దాంతోనే తురుముతున్నాను. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ ఉంది, అదైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. అవన్నీ వేసి ఈ గుత్తి వంకాయలకి స్టఫింగ్ పెట్టుకుని ఉంచుకున్నాను. ఇందులో మసాలా అనేది మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం పొడి మసాలా కూడా వేసుకోవచ్చు. దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా, గసగసాలు ఇవన్నీ పొడి చేసుకున్న మసాలా కూడా మీరు పైన చల్లుకోవచ్చు. కర్రీ వండుకున్న తర్వాత నేనైతే 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఈ వంకాయల్లో అయితే ఆ స్టఫింగ్ పెట్టుకున్నాను. ఈ స్టఫింగ్లోనే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. వాటిలోనే ఒక ఉల్లిపాయ కోరుకున్న కూర కూడా వేసుకున్నాను. ఒక స్పూను కారం వేసుకున్నాను. నేను ఒక స్పూను ఉప్పు అయితే వేసుకున్నాను అండి. కారం అయితే బాగా ఘాటుగా ఉంది కనుక ఒక స్పూనే వేసుకున్నాను. కొంచెం పసుపు వేసి వాటిని అయితే స్టఫింగ్ పెట్టి ఈ వంకాయలో స్టఫ్ చేసి నేను వాటిని ఇలాగా కాసేపు మగ్గనిస్తున్నానండి మూత పెట్టి. ఇలా మగ్గడం వల్ల వంకాయలు అనేవి చాలా చక్కగా మగ్గుతాయి. మసాలా కూడా చక్కగా కుక్ అవుతుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది గుత్తి వంకాయ కూర ఉన్నప్పుడు కొంతమంది పెరుగు కూడా వేసుకుని పెరుగుతో పాటు వండించుకునే సిస్టమ్ కూడా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతూ ఉంటారు అనుకోండి ఫ్రెండ్స్. మా స్టైల్ అయితే మేము ఈ విధంగానే వండుతాం. మా వారికి అయితే ఈ విధంగా నచ్చుతుందని ఈ విధంగా వండుతాను. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉన్నా సరిపోతుంది. ఒక ఉల్లిపాయ మీరు తురుముకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం జీలకర్ర, ధనియాల పొడి వేసుకుంటే ఆ గుత్తి వంకాయ ఫ్లేవర్ అనేది మీకు వస్తుంది. మనం పెరుగు ఇవన్నీ వేసుకుని వంకాయలను బాగా వేపుకున్న తర్వాత ఈ పెరుగులో మసాలా కలుపుకుని వాటితో ఉడికించుకున్నది అయితే అది రోటీ, బిర్యానీ అలాంటి వాటిలో తినడానికి అయితే బాగుంటుంది. మీకు ఏది నచ్చితే ఆ విధానాన్ని ఫాలో అవ్వండి. మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా ఉండే రెసిపీస్ ఎక్కువగా నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అవే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వంకాయలు ఎలాగా చక్కగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. ఈ వంకాయల్లో తెల్ల వంకాయల కన్నా నల్ల వంకాయలు ఉంటాయండి. మా సైడ్ అయితే పెన్నాడు వంకాయలు అని వస్తాయి. అవి అయితే చాలా రుచి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
అంటే వాటిని కొంచెం నల్ల వంకాయలని కూడా అంటారు. అవైతే మరింత రుచిగా ఉంటాయి. రైస్ అయితే వార్చుకుని పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి మీకు నేను చూపిస్తున్నాను కదా ఈ చిన్న జాడీలు. ఇవైతే నేను పచ్చడికి చాలా సంవత్సరాలుగా యూజ్ చేశాను. కొంచెం ఇంకా ఆయిల్ అనేది లీకేజ్ అవుతుంది. వీటిలో అయితే ఏదైనా ఒక మొక్క వేయచ్చు, చిన్నవి మనీ ప్లాంట్ ఏమైనా పెట్టచ్చు అని చూస్తున్నాను ఫ్రెండ్స్. మాకైతే కౌంటర్ టాప్ చాలా చిన్నది, అందుకే ఇబ్బంది పడుతూ ఉంటాను వీడియోస్ చేయడానికి. ఇదైతే ఆవకాయ పచ్చడి అండి, నిరుడు సంవత్సరంది. అయినప్పటికీ కూడా మొక్క గట్టిగా చాలా బాగుంది. ఏ పచ్చడి అయినా సరే పట్టుకున్నప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు తీసి బయట పెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను. దానివల్ల ముక్క గట్టిపడి చాలా బాగుందండి పచ్చడి. ఆ పచ్చడిని అయితే ఇప్పుడు యూస్ చేస్తున్నాం మేము ఈ సంవత్సరం. ఇదిగోండి గుత్తి వంకాయ ఇలాగ చక్కగా దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం చాలామంది మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినాయో లేవో కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఈ గుత్తి వంకాయ కర్రీతో అయితే మా వారికి ఈరోజు పండగ అని చెప్పచ్చు. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.